శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. పరమ పవిత్రమైనటువంటి మహాలయ పక్షాల్లో మనం ఐదో రోజు ఈరోజు పంచమి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలని మనం అత్యంత భక్తి శ్రద్ధలతోటి నిర్వహిస్తున్నాం. చాలామంది నృసింహ భక్త కుటుంబం వారి వారి పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు అందించాలి అని చెప్పి సంకల్పంతో మన ద్వారా ప్రతినిత్యం గోపూజ, మహానారాయణ హోమం, మహారుద్ర హోమం, తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. సుమారు 400 మంది పైచులకు ఈ యొక్క తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్లో వారి వారి పేర్లని నమోదు చేసుకొని ఉన్నారు. చాలామంది మమ్మల్ని వీడియోల్లో కానీ కింద కామెంట్స్లో కానీ అడిగేటువంటి క్వశ్చన్ ఏంటంటే, తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలకు సంబంధించినప్పుడు మా పితృదేవతలకు సంబంధించినటువంటి పేర్లు మాకు వినపడేలాగా వీడియో పెట్టండి అని అడుగుతున్నారు.
మధ్యాహ్నం నుంచి సాయంత్రం వస్తుంది.
దయచేసి అంతమందికి చేసే సమయంలో వీడియో తీసి పెట్టడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పని. అందులో జరిగేటువంటి కార్యక్రమం అంతా కూడా కొంచెం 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 పార్ట్ తీసి ఆ వీడియోని sri nrusimha seva vaahini యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మీరు అది చూసుకోవచ్చు. ఎవరైనా ప్రత్యక్షంగా వచ్చి చూస్తామంటే ప్రత్యక్షంగా వచ్చి దర్శనం చేసుకోవడానికి ఇబ్బంది ఏం లేదు. కానీ అంటే ఎవరి పేర్లకు సంబంధించినటువంటి వచ్చినప్పుడల్లా వీడియో తీసి అది పెట్టాలంటే సుమారు 4-5 గంటల సేపుకు సంబంధించినటువంటి కార్యక్రమం ఇది. అంత కార్యక్రమాన్ని మనం యూట్యూబ్లో పెట్టలేము. పెట్టినా ఆ సమయంలో మీరు ఎత్తుక్కోవడానికి మీకు అంత ఆసక్తి, అంత సమయం కూడా నాకు తెలిసి ఉండదు. ఖచ్చితంగా మీ ఇంటి కొడుకుగా చేసేటువంటి కార్యక్రమం పితృదేవతలకు ఖచ్చితంగా తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు జరగాలి అని గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని మనం అత్యంత భక్తి శ్రద్ధలతోటి చేస్తున్నాం. కాబట్టి మీ అందరూ మా పైన ఉంచి చేస్తున్నటువంటి ఈ మహాయజ్ఞం ఖచ్చితంగా మీ పితృదేవతలకు చేరుతుంది అని చెప్పి నేను తప్పకుండా మాటిస్తున్నా. అయితే ఈనాడు పంచమి అత్యంత విశేషం. అదేవిధంగా ఇంకా 10 రోజులు మనకు ఈ యొక్క మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరైనా మీ పితృదేవతలకు సంబంధించినటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చెయ్యాలి అని అనుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయంలో ఉండేటువంటి వాళ్ళని సంప్రదించండి. లేదా sri nrusimha seva vaahini ద్వారా భద్రాద్రి దివ్యక్షేత్రంలో చేసేటువంటి ఈ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్లో నమోదు చేసుకోండి. కానీ ఖచ్చితంగా ప్రతి కుటుంబం పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యం చేయాల్సిందే. చేస్తే మన కుటుంబం బాగుపడుతుంది. మనం ఇప్పుడు చేయలేదు, కనీసం amavasya పర్వదినమైనా కూడా మీ పితృదేవతలకు సంబంధించినటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనం ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ఆ ప్రాంతంలో ఋత్వికులు ఉంటారు, చేసేటువంటి కార్యక్రమం చేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ ప్రాంతంలో నదీ తీరంలోనో మీ ఇంట్లోనో మీకు ఎక్కడ కుదిరితే అక్కడ మీరు ఉండేటువంటి ప్రాంతంలోనే, లేదు ఏది కుదరలేదు మాకు ఆ తర్పణం శ్రాద్ధం చేయడం కుదరలేదు, కనీసం gomatha దగ్గరికి వెళ్ళి ఆహారం పెట్టండి, ఒక బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం చేయండి, లేదా అన్నార్థులకు ఆహారం పెట్టండి. ఇవి చేయడం వలన ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆచరించండి, అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు.
మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. పూర్వోక్తేవం గణోషేద్రవశిష్టాయాం శుభతిథో పర్వసంకల్పవిధానేన యజమానస్య శ్రాద్ధకర్మణి సర్వేషాం యజమానానాం గోత్రాణాం నామధేయానాం సంపూర్ణ మహాలయ పక్ష మహాపర్వదినే అద్య శుభదినే గోదావరి నదీ తీరే శ్రాద్ధగా యజమానానాం సంపూర్ణ వంశాభివృద్ధ్యర్థం కులాభివృద్ధ్యర్థం గోత్రాభివృద్ధ్యర్థం ఆయుర్వర్చోశోబలాభివృద్ధ్యర్థం శాశ్వత పితృమాతృఆది సమస్త వరణాది జనాః స్వర్గాది పుణ్యలోక ప్రాప్త్యర్థం విష్ణులోక ప్రాప్త్యర్థం శ్రాద్ధ సర్వే గణాః సర్వదా దిగ్విజయతా సిద్ధ్యర్థం సంపూర్ణ అద్య శుభదినే భానువాసరే నదీతీరే శ్రీ రుద్రలోక బ్రహ్మలోక విష్ణులోక నిత్య నివాస సిద్ధ్యర్థం రుద్రసూక్తవాహవనపూర్వక మహానారాయణ హోమాఖ్యం కర్మ కరిష్యే.
ఇదన్నమమ యజమానస్య సర్వే కారుణ్యపూర్వక యథాశక్తి బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధిరస్తు. ఓం తతః సర్వ దోషపరిహారార్థం త్వగస్థిగతాది పైశాచకబాధా నివారణార్థం పితృసూక్త హవనే వినియోగః.
భారగోత్రస్య సూర్యనారాయణ గయానతమస్తు. భారగోత్రస్య రామచంద్ర చిన్నరామ చైనుల గయానతమస్తు.
ఓం ఉదీరతామవారవుత్తరా సమన్మధ్యమాః పితరः సౌమ్యాసः అసీయయురావృకారోదక్తాస్తేనో వంత పితరో హవేషు స్వాహా.
భారగోత్రస్య సుబ్రహ్మణ్య సోమాదులు గయానతమస్తు. భారగోత్రస్య వెంకట సోలం గయానతమస్తు. భారగోత్రస్య సోమకృతం గయానతమస్తు. భారగోత్రస్య సోమనామ ప్రీతమ గయానతమస్తు.
యదం పితృభ్యో నమో అస్త్వద్దియే ये పూర్వాసో ఉపారాస ఈయుః ये పార్థివే రజస్యాని శత్తా ఏవా నూనం సువృజనాసు విక్షు.
సర్వే కారుణ్య గయానతమస్తు. మళ్ళీ కాడ గుర్తు చేస్తారు మీ పార్ట్నర్ని.
సర్వవేదపారాయణ పుణ్యం లభతే. నారాయణ సాయుజ్యమవాప్నోతి.
వెంకటాద్రి గోత్రోద్భవస్య శతనోల గోత్రోద్భవస్య అన్నపరెడ్డి వస్త్రం గయానత్తమస్తు.
శ్రీమన్నారాయణ సాయుజ్యమవాప్నోతి స్వాహా.
శతనోల గోత్రోద్భవస్య లక్ష్మీకాంత గయానత్తమస్తు. శతనోల గోత్రోద్భవస్య పాదాల వస్త్రం గయానత్తమస్తు.
శ్రాద్ధయజమానగం శ్రాద్ధకర్మణి సర్వే కారుణ్యాః మాతాపితుసితో మాతాపితుః సోదరీ సోదరాः సంపూర్ణ విష్ణులోక నిత్యనివాసే శ్రీమన్నారాయణ సాయుజ్యమవాప్నోతి స్వాహా.
తంబల గోత్రస్య కేశిరెడ్డి జగన్నాథరెడ్డి వస్త్రం గయానత్తమస్తు. నెక్స్ట్ కానపురుష గోత్రోద్భవస్య ముగ్గురు కృష్ణారావు కుంభకర్ వసురం గయానత్తమస్తు. కానపురుష గోత్రస్య మేడం వసురం గయానత్తమస్తు. కానపురుష గోత్రోద్భవస్య నాగరత్న గయానత్తమస్తు. నెక్స్ట్ ఆయన
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా.
మన్నుకుల గోత్రస్య బాలరాజు గయానత్తమస్తు. మన్నుకుల గోత్రస్య మల్లయ్య గయానత్తమస్తు.
నారాయణాయ ఇదన్న మమ.
మన్నుకుల గోత్రస్య రామకృష్ణ గయానత్తమస్తు.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా.
మన్నుకుల గోత్రస్య బాలకృష్ణ గయానత్తమస్తు. మన్నుకుల గోత్రస్య బాలమహేశ్వరుడు గయానత్తమస్తు. నెక్స్ట్ ఆయన కానపుల గోత్రస్య పుత్రుల గోత్రస్య కిషోర్ వసురం గయానత్తమస్తు.
నారాయణాయ ఇదన్న మమ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా.
వెంకటేశ్వర గయానత్తమస్తు. నారాయణ ఆదిత్యం గయానత్తమస్తు. గారవల్లి గోత్రస్య లక్ష్మీకాంత వసురం గయానత్తమస్తు.
నారాయణాయ ఇదన్న మమ.
చిలకోటి గోత్రస్య మల్లె వసురం గయానత్తమస్తు.
యజమానస్య ఆ మహాలయ శ్రాద్ధకర్మణి సర్వేషాం గోత్రాణాం నామధేయానాం యజమానగో సంపూర్ణ సర్వే కారుణ్యాః మరణదాదిజనాః స్వర్గాది పుణ్యలోక ప్రాప్త్యర్థం రుద్రలోక విష్ణులోక నిత్యనివాస సిద్ధ్యర్థం బ్రహ్మ రుద్రసూక్తపారహోమానంతరే విష్ణుసూక్తహోమానంతరే బ్రహ్మలోక నిత్యనివాస సిద్ధ్యర్థం బ్రహ్మసూక్త పారాయ హోమం హోష్యే.
తొలకోటి గోత్రస్య తలకాయ వసురం గయానత్తమస్తు. చిలకోటి గోత్రస్య తులసమ్మ ఆదిత్యం గయానత్తమస్తు. నెక్స్ట్ ఆయన
ఓం ఆబ్రహ్మన్ బ్రాహ్మణో బ్రహ్మ వర్చసీజాయతామారాష్ట్రే రాజన్యాః శూరాశవ్యో దివ్యాధీమాహారతో జాయతాం స్వాహా.
హవనేన యమహవనేన పరిపూర్ణతాద్యర్థం యథాశక్తి ఆద్య మహాపూర్ణాహుతిర్హోష్యే. ఓం సవితా ప్రాథమే హన్నగ్నిర్ద్వితీయే వాయుస్తృతీయా ఆదిత్యశ్చాతుర్థే చంద్రమాః పంచమ అర్ధషష్ఠే మరుతః సప్తమే బృహస్పతిరష్టమే మిత్రో నవమే వరుణో దశమ ఇంద్ర ఏకాదశే విశ్వే దేవాద్వాదశే. ఓం మూర్ధానం దివారతిం పృథివ్యా వైశ్వానరమృతా జాతమజ్ఞో కవిగ్గా సమ్రాజమతిథింజనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. ఓం సప్తదే అగ్నే సమిధः సప్త జిహ్వాः సప్తర్షయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోనిరాప్రూణస్వాఘృతేన స్వాహా. అగ్నయే సప్తపతయ ఇదన్న మమ. భూర్భువస్సు స్వాహా. ఇదం ప్రజాపతయ ఇదన్న మమ.
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. భాద్రపద మాస మహాలయ పక్షాల్లో ఈనాడు ఐదో రోజు అత్యంత విశేషంగా మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్ని మనం నిర్వహించుకున్నాం. మహానారాయణ రుద్ర హోమాన్ని కూడా పూర్తి చేసుకున్నాం. ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి ఒక విషయం మీ అందరికీ కూడా చెప్పాలి. నిన్నటి రోజు చవితి భరణి నక్షత్రం సందర్భంగా మనం మోతగడ్డ వీరభద్రస్వామి వారి ఆలయం అని చెప్పి అతి ప్రాచీనమైనటువంటి ఒక ఆలయం దగ్గరకు మనం గోదావరి నడి మధ్యలో ఉంటుంది. ఆ ఆలయం దగ్గరకు వెళ్ళి మనం నిన్న తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేసుకున్నాం. సరే, ఆలయాన్ని అక్కడ ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పెట్టాం. ఆ సామాజిక మాధ్యమాల్లో మనం పెట్టినటువంటి వీడియో ఆలయంలో ఒక దగ్గర భారీ సొరంగంలాగా, అంటే వర్షానికి వరదకి కొట్టుకుపోయి ఆలయానికి పూర్తి కొంచెం డ్యామేజ్ అయింది అక్కడ. ఆ వీడియో సామాజిక మాధ్యమాల ప్రభావం ఎంత ఉంటుందంటే, ఈనాడు ఉదయం అధికారులంతా కూడా వెంటనే ఆ వీడియో అంతా వైరల్ అయిపోవడం వల్ల, సామాజిక మాధ్యమాల ప్రభావం వల్ల అధికారులంతా తక్షణమే వచ్చి ఆలయాన్ని చూడడానికి వచ్చారు. పితృదేవతలకు నిజంగా అక్కడ చేయాలి అని మనం సంకల్పం చేయడం ఏంటి, మనం వెళ్ళి అక్కడ సంకల్పం చేసి ఆ పూజా కార్యక్రమం చేసాం, ఆ వీడియో తీసి పెట్టాం. ఒక ఆలయానికి మహర్దశ నిజంగా పట్టనుందేమో భగవంతుడి దయ వల్ల. మనం కూడా మనం పితృదేవతల్ని అలానే ప్రార్థన చేద్దాం. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాదాయుకీర్తిం ప్రదాం దదుః భాగధేయేనైవేనం ప్రణయతి బ్రాహ్మణాయుషే ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావతైర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీలింగీర్తయే తేన దేవతా ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోదరాత్రమత్తమః భవతి సర్వస్యాప్యే సర్వస్యేత్యే
శ్రీలింగీర్తయేతా పర్యాప్త్యానంతరాయ సర్వస్తోమోదరాత్రముత్తమః భవతి సర్వస్యాప్యై సర్వస్యేత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
జయతి శతమానం భవతి శతాయు
శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియైర్ప్రతిష్టతి.
సదాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పితృదేవతా ప్రసాద సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, గృహే ధనధాన్యాభివృద్ధిరస్తు, పితృదోష పరిహారో అస్తు తథాస్తు.
అస్తు.